ఈరోజు జేఎన్టీహెచ్ యూనివర్సిటీ హైదరాబాద్లో మరి యూనివర్సిటీ విద్యార్థులుగా నిన్న ప్రిన్సిపల్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఇక్కడికి వంద మందికి పైచిలుకుగా మరి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోనికి యూనివర్సిటీ ఉన్నతాధికరణను కలవడం జరిగింది మరి దీనిలోనే భాగంగా ప్రిన్సిపల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్ ఏదైతే ఉందో అందులో మరి రూరల్ ఏరియా నుంచి వస్తారు పేద విద్యార్థులు పేద బడుగు బలహాన్ని విద్యార్థులు చదువుతారు కాబట్టి మరి వారిని స్టూడెంట్స్ని ఎంసెట్లో సీటు పొంది కరినర్ సీట్లో సీటు కొట్టిన తర్వాత సిఆర్టి ఫీజు అని చెప్పేసి పదిహేడు వేలకు పైచీలకు మరి పైసలు వసూలు చేసే సందర్భం ప్రిస్టల్ కాలాలు చూస్తూ ఉన్నాం మరి అనేక కళాశాలలు జరుగుతూ ఉన్నాయి మరి ఆ యొక్క కళాశాలలో పేద విద్యార్థులు చదువుతారు కాబట్టి ఆ సిఆర్టీ ఫీజు లేదే ఎగ్జామ్ ఫీజు తీసుకోవాలని జరుగుతుంది మరి ఎగ్జామ్ ఫీజు తక్షణమే ప్రిస్టల్ కాలం ఏదైతే ఉందో ఆ యాజమాన్యం మరి ఇక్కడ యూనివర్సిటీ ఉన్నతాధికారులు ఆ యొక్క కళాశాలకు సంప్రదించిన లు చేస్తే కనీసం ఫోన్ లిఫ్ట్ చేయకుండా కనీసం మర్యాద చేయకుండా యూనివర్సిటీ ఉన్నతను అమానుబరపరచే విధంగా మరి ఈ యొక్క ప్రిన్సిపల్ కళాశాల యాజమాన్యం ప్రవర్తిస్తుందని చెప్పేసి చెప్పేసి తెలియజేస్తూ అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఎలాంటి ఫీజులు లేకుండా మరి మీరు విద్యార్థులు న్యాయం చేయండి అని చెప్పేసి ఒక ప్రకటన చేస్తే కనీసం ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారంగా మరి ప్రిన్సిపల్ కళాశాల వాళ్ళు వ్యవహరించడం జరుగుతుంది తక్షణమే ప్రిన్సిపల్ కళాశాల వాళ్ళు కనుక ఈ ఎగ్జామ్ ఫీజులు తీసుకోకుంటే మేము యూనివర్సిటీ విద్యార్థులుగా ఖచ్చితంగా కళాశాలను మేము ముట్టడి చేసి ఖచ్చితంగా ప్రత్యక్ష దాడులకు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం